ఈరోజు వీడియోలో అయితే మీకు చాలా అందమైన గార్డెన్ చూపిస్తానండి. ఎక్కడ కూడా కొంచెం కూడా ప్లేస్ అనేది వేస్ట్ కాకుండా చాలా చక్కగా ప్లాన్ తోటి అన్ని మొక్కలన్నీ కూడా పెట్టారు. పైన టెర్రస్ పైన ఉంది, థర్డ్ ఫ్లోర్లో కూడా పెట్టారు. అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందు ఇది ఎవరిల్లు ఏమిటి అనేది ముందు పరిచయం చేసుకుందాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. దయా హ్యాపీ హోమ్ అండి నా ఛానల్ పేరు. నా పేరు దయా. నేను ఖమ్మంలో ఉంటున్నాను, సిటీజీ గ్రూప్ మెంబర్ని. అలా మాకు లక్ష్మి గారు పరిచయం అయ్యారు. అలాగే నా గార్డెన్ తీసుకో వీడియో తీస్తా అని వచ్చారండి. మంచి వర్షంలో అయితే వచ్చారు కష్టపడి ఇప్పుడు వీడియో తీస్తారండి.
వర్షం పడుతుంది వచ్చాక అనుకోకుండా రావడం అయింది.
అనుకోకుండా వచ్చారంట. మీరైతే అందరు ఈ వీడియోని చూసి లైక్స్ ఇచ్చి ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి నా channel Daya happy home, madam channel Peratlo Paradise అంట.
Peratlo Paradise.
మీరు చూసి అందరూ లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, వీడియో చూసేయండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratlo Paradise. ఈ వీడియోలో దయావతి గారి గార్డెన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మడులు అవన్నీ కట్టించారు. ఇంకా కుండీల్లో కూడా చాలా మొక్కలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, మరి చూసేద్దారండి. ఓకే, మీకోసం అని చెప్పి నేను ఇల్లందు నుంచి మొక్కలు అయితే కొన్ని పట్టుకొచ్చానండి.
ఓకే,
ఇది వచ్చి
ఇది ఆర్నమెంటల్ పైనాపిల్ అండి, చాలా రేర్ ప్లాంట్.
దీనికి ఇక్కడ నుంచి అన్ని ఈ ఆకుల దగ్గర నుంచి కణుపుల దగ్గర నుంచి ఒక కాయలు వస్తాయి. వాటికి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ కూడా వస్తాయి, ఫ్లవర్స్ కూడా వస్తాయి.
అవునా? ఓకే.
ఇది దిష్టికి కూడా పెట్టుకుంటారంట. మరి ఇది ఇదైతే మీ గార్డెన్లో అయితే పెట్టండి.
అచ్చా అచ్చా అచ్చా. Okay, thank you thank you.
ఇక ఇదైతే చుక్కమల్లి మీకోసం.
Okay అండి.
ఇదిగోండి, పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి దీనికి, చుక్కమల్లి.
ఓకే.
ఇదేమో చామంతి, చామంతి బిళ్ళ చామంతి నాటుదండి.
అచ్చా అచ్చా.
చాలా బాగా ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి మీకోసం ఒక స్పెషల్ గిఫ్ట్. ఇది జాగ్రత్తగా తీగ పడిపోకుండా ఇలా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చాను. ఇది చూడండి, ఇది ఎయిర్ Potato అండి.
Thank you thank you. Okay.
ఇలా మనకి తీగలకి ఇలాగ వస్తాయి అన్నమాట దుంపలు. ఈ కింద కూడా ఈ దుంప కూడా చాలా పెద్దగా అవుతుంది. మనం పెట్టే బలాన్ని బట్టి కేజీ దాకా కూడా ఊరుతుంది ఈ దుంప.
ఆహా, దుంప అవుతుంది. అవునా?
కానీ చాలా టేస్ట్ ఉంటుంది.
ఓకే.
ఈ ఆకుల దగ్గర మొత్తం వస్తాయి కాయలు, మళ్ళీ దుంపలు వచ్చేస్తాయి.
కాయలు వస్తాయి. నాకు లేని మొక్కలే తెచ్చారండి. Thank you thank you.
తప్పకుండా పెట్టుకోండి.
నేను కూడా మీకు చిన్న గిఫ్ట్ ఇస్తాను అండి.
ఓకే,
ఇదిగోండి లక్కీ బ్యాంబూ. ఎప్పుడు లక్కీగా ఉండాలని కోరుకుంటున్నా.
thank you very much అండి. నా దగ్గర ఈ ఈ ప్లాంట్ లేదు కూడా.
Okay, ఎప్పుడు లక్ష్మీదేవి బాగా రావాలని కోరుకుంటున్నా.
Thank you very much అండి. Thank you అండి, thank you very much.
ఓకే అండి. Okay.
నూరు వరహాలు ఉన్నాయి. ఇవేం ఫ్లవర్స్ అండి? ఇవి చాలా బాగున్నాయి.
హ్మ్.
ఇవేంటి ఆర్టిఫిషియలా?
ఒరిజినలే అండి.
ఒరిజినలేనా అండి?
హ్మ్.
ఓ, నేనైతే ఆర్టిఫిషియల్ అనుకున్నాను. చాలా బాగున్నాయండి.
ఒరిజినలే. రెండు పేరు తెలియదండి.
ఏం పేరు వీటి పేరు?
బావుందని పెట్టా. <chuckles>
ఓకే, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఎక్కడ తీసుకున్నారు ఈ ప్లాంట్ చెప్పండి, మళ్ళీ ఎవరన్నా అడిగితే
ఏమో అండి, నర్సరీలో నచ్చి తెచ్చాను.
మనకి. ఎక్కడ నర్సరీలో తీసుకున్నారు?
కడియమే.
కడియంలో. ఆహా, ఏది రాజమండ్రి దగ్గర.
హ్మ్. హ్మ్.
ఓకే అండి. ఆహా, ఇది నూరు వరహాలేనండి?
ఆ! పండ్ల మొ ఆ!
ఓకే. ఇది ఎగ్జోరా. ఇక్కడ ఈ ఎగ్జోరా కూడా బాగుంది, ఎల్లో కలర్ ఎగ్జోరా.
హ్మ్.
ఇక్కడ ఇది షో ప్లాంట్.
హ్మ్.
ఓకే, కొలియాస్ ఇవి. దీని పేరు చెప్పండి.
పేర్లు అడక్కండి. నచ్చినయి పెట్టా అంతే.
తెలీదా? నచ్చింది పెట్టారా?
<chuckles> మీకేమన్నా తెలిస్తే మీరు చెప్పండి.
ఓకే అండి. ఇది ఫ్లవర్ ప్లాంట్ ఏమో అనుకుంటున్నా నేను.
కాదు. కాదు. తోటనే. చిన్న ఫ్లవర్స్ వస్తాయి.
క్రోటనేనా అండి? ఆహా, ఓకే. ఇక్కడైతే మనం పెద్ద సొరకాయ చూడొచ్చు.
హ్మ్.
ఈ సొరకాయ చాలా బాగుంటాయి, ఇవి పొడుగు వెరైటీ, టేస్ట్ బాగుంటుంది.
ఆ! ఆ!
ఇది ఎన్ని మంత్స్ అయిందండి సొరకాయ ప్లాంట్ పెట్టి?
వింటర్‌లో పెట్టా అండి. ఇప్పుడు పెట్టింది కాదు.
ఆహా ఆహా,
వింటర్‌లో వచ్చాను నేను. వింటర్‌లోనే పెట్టాను.
ఓకే.
ఇప్పుడు కొంచెం చల్లదనానికి కాస్తున్నాయి ఎక్కువ.
చాలా హెల్దీగా ఉంది.
ఆ!
పందిరి కూడా బాగా వేశారండి. అంతా పందిరి అయితే చాలా బాగుంది. మనం పందిరి అల్లేసి ఇంకా ఎంతైనా కానీ ఇది అల్లుకుంటుంది బాగా స్ప్రెడ్ అయ్యి.
హ్మ్. హ్మ్.
మొత్తం అక్కడ దాకా వేశారుగా పందిరి అయితే, చాలా బాగా వేశారు.
హ్మ్.
ఈ గార్డెన్ ఎప్పుడు స్టార్ట్ చేశారండి మీరు?
నేను వచ్చిన డిసెంబర్‌లో వచ్చామండి. డిసెంబర్ నుంచి ఇంకా గార్డెన్ అన్నీ అక్కడే స్టాండ్‌లన్నీ చేయించుకొనొచ్చాను.
ఆహా,
ఆహ్, మొక్కలు పెట్టుకోవడానికే.
ఓకే.
ఆ! అన్నీ ఇనుప స్టాండ్‌లన్నీ అక్కడే చేయించుకొనొచ్చాను.
మణుగూరులోనే చేయించుకొచ్చారు.
మణుగూరులోనే, మణుగూరులోనే చేయించాను.
ఆహా,
మళ్ళీ ఇక్కడ నాకు అందరు పరిచయాలు గారు గదా!
అవును.
ఈలోపు మొక్కలు ఎండిపోతాయని ముందే అక్కడే చేయించుకొని ప్రిపేర్‌గొచ్చాను.
ఆ!
వచ్చిన దగ్గర నుంచి ఇంకా అక్కడున్న చెట్లు కూడా పూల మొక్కలన్నీ తెచ్చాను. ఇంక ఇక్కడ కూరగాయలు అవి గూడా కలిపి పెడుతున్నా.
ఆహా! అక్కడ పూల మొక్కల వరకే పెంచారా అండి మీరు?
ఆ! అక్కడ కోతులెక్కువండి.
హుహు. ఆ!
కాయలు పెంచినా ఆగవు. తుంపి పడేస్తాయి.
ఆ! అదేండి.
అందుకని ఓన్లీ పూల మొక్కలే పెట్టుకునేదాన్ని.
ఆహా!
క్రోటన్స్, పూల మొక్కలు.
ఆహా!
ఇంక ఇక్కడికొచ్చాకనే కూరగాయలవి యాడ్ చేశా.
ఓకే. ఆహా! చూద్దాం. ఇది ఫెర్న్ కదండీ?
ఆ!
హ్మ్. ఈ స్టాండ్స్ ఇవి చాలా బాగున్నాయండి. స్టెప్ వైస్‌గా చేయించారు.
అవునండి. ఎక్కువ కుండీలు పట్టాలని.
కాస్ట్ ఎంత పడతాయండి ఇవి?
కాస్ట్ అండి ఇంకా అది బల్క్‌గా చేయించాం గదా!
హ్మ్. హ్మ్.
ఒకటని చెప్పలేము.
ఓకే.
బానే ఇరవై ఐదు, ముప్పై వేలు దాకా అయింది మొత్తం.
అయినాయి. ఇవన్నీ కాదు.
ఆ! అన్నీ కలిపి.
ఆహా!
ఇంకా ఈ రాడ్లు కొని చేయించాము.
హుహు. ఓకే.
ఇంకా పెయింట్ వేసి పెడితే ఇంకా ఇవి తుప్పు రాకుండా ఉంది.
ఆ! పెయింటేసి ఆహ్, తీసుకొచ్చాను.
Not rose
హ్మ్.
గులాబీలు బాగున్నాయండి. ఇదేదైనా pink colour, light pink flowers చిన్న కుండీలోనే చాలా బాగా పూస్తున్నాయండి ఫ్లవర్స్, చాలా హెల్దీగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు సాయిల్ ఏం వాడతారు? ఏమేం వేస్తారు సాయిల్లో?
సాయిల్‌లో అండి అన్నీ కలిపి నేను మిక్స్‌డ్ సాయిలే చేశాను.
ఆహా! బ్యూటిఫుల్. ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో, చాలా బాగుంది.
హ్మ్.
ఈ మందారాలన్నీ ఇంకా ఇక్కడికి వచ్చాక పెట్టారా?
ఆ! అక్కడి నుంచి తెచ్చుకున్నాయండి.
ఆహా!
కొన్ని కొన్నాను ఇక్కడికొచ్చి.
ఓకే. ఎడీనియం కలర్ బాగుందండి.
హ్మ్.
ఎడీనియము ఇలా మందారాలు చాలా బాగున్నాయి. కలెక్షన్ మీ దగ్గర చాలా మంచి కలెక్షన్. ఇది ఇదే సేమ్ కలర్ అండి ఇది కూడా?
ఆ! సేమ్ ఇది ఇది కలర్ వేరండి.
రెండు ఉన్నట్టున్నాయి కదా ఇందులో ప్లాంట్స్.
ఆ! ఇందులో రెండున్నాయి.
రెండు ప్లాంట్స్ పెట్టారు.
హ్మ్.
కుండీలు అవన్నీ అక్కడవే, అక్కడ పెట్టినయే.
ఆ! అక్కడి నుంచి తెచ్చా. ఇక్కడ కొన్ని కొన్నా అండి. ఈ మోడల్ ఇక్కడ తీసుకున్నాను.
ఆహా! ఎంత పడ్డాయండి ఈ మోడల్?
ఇదైతే వన్ ట్వంటీయో ఎంతో పడిందండి, గుర్తులేదు.
ఆహా! ఆహా! బాగున్నాయండి ఇవి, ఈ పార్ట్స్ కూడా.
ఇది వాటర్ మెలన్ అండి.
ఓ, వాటర్ మిలన్
పడి మొలిసి కాయ కూడా ఇచ్చింది మనకి.
ఇంత చిన్న తీగకి <laughs> భలే వచ్చిందండి.
చిన్న తీగకి <laughs> కాయొచ్చింది.
పపాయ అలాగా వచ్చింది పొడుగ్గా.
ఆ! అదే బరువు ఆపలేదని ఇంక నేను నెట్టు కట్టాను.
ఆ, ఆహా! ఎందులో ఉంది ఈ ప్లాంట్ ఇంతకి?
ప్లాంట్ అవతల కుండీలో ఉందండి లోపలికి.
అవునా?
ఇంక ఇటు బాకింది కదా అని నేను ఇంగో ఈ కుండీలో ఉంది.
ఈ కుండీలో ఉంది. ఇది చిన్న కుండీయే.
ఆ ఆ కుండీలో ఉంది. ఆ కర్రున్న కుండీలో.
టెన్ లీటర్స్, టెన్ లీటర్స్ బకెట్లో దాంట్లోంచి వచ్చి ఇలాగా కాయ వచ్చింది.
ఆ! అంతే. ఆ! అందులో కూడా అడిగినాము. ఇలా వచ్చి ఇక్కడ కాయొచ్చింది.
నైస్, చాలా బాగుంది.
హ్మ్. సరే పెరుగుతుంది కదా అని ఇంక అట్లనే ఉంచా.
బాగుందండి, పొడుగ్గా ఉండే వాటర్ మిలాన్.
హ్మ్. పెద్ద అంటే ఇంకా మనం కిచెన్ వేస్ట్ ఏస్తాం కదా!
అదే అదే.
దాంట్లో నుంచి వచ్చినట్టుంది.
కిచెన్ వేస్ట్లో మనకి చాలా ప్లాంట్స్ వచ్చేస్తాయండి.
ఆ! ఆ!
ఇంకెక్కడి గోరుచిక్కుడు పెట్టారా?
హ్మ్. ఇంకా ఇటు చూడండి, ఇవన్నీ కూడా గోరుచిక్కుడే. ఇప్పుడే పూతొస్తుంది.
ఇందులో బాగున్నాయి గ్రో బ్యాగ్స్లో.
ఆ!
ఇప్పుడే స్టార్ట్ అండి?
ఆ, ఇది ఇప్పుడే స్టార్ట్ అండి. ఇంకా అక్కడ వచ్చినాయి కాయలు కూడా ఉన్నాయి, అటు ఉన్నాయి చూద్దాం.
ఆహా! ఆహా! ఇవి కూడా ఉన్నాయి.
ఇవి ఇప్పుడే పూత వస్తుంది.
ఓకే. ఇందులో మిర్చి వేశారు. ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇదంతా ముడత వచ్చిందని కట్ చేసా అండి.
ఇక్కడ కాయ స్టార్ట్ అయింది. ఆహా!
ఆకులన్నీ మళ్ళీ అన్నిటికీ అంటుకుందని ముడత ఉందని కట్ చేసి.
ఓకే అండి. ఆ! ఆహా! ఇక్కడ నల్లేరు పెట్టారు.
నల్లేరు ఉంది.
నల్లేరు పచ్చడి చేస్తారా మీరు?
పచ్చడి చేస్తా అండి, మోకాళ్ళ నొప్పులకి పచ్చడి చేసుకుంటా.
ఆ! ఆ! బాగా పనిచేస్తాయండి నొప్పులకి.
అవును
రిచ్ కాల్షియం కదా, తినాలంటారు అప్పుడప్పుడు.
అవును.
ఇక్కడ బెండకాయలు.
బెండ చెట్లు పొద్దున్నే కోసాను.
బెండ ఆహా! ఇక్కడ కాకర.
చూడండి, ఇది కూడా మనకు గోరుచిక్కుడే పెద్దగా అయిపోయింది, పడిపోయేటట్టుంది.
చాలా పెద్దగా అయిందండి. ఆ! అవునా?
ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి.
ఓహ్! ఇంకైతే కాయలు బాగొచ్చాయండి.
దీనికి కాయలు ఉన్నాయి. ఇదంతా కాపే అండి.
చాలా బాగొచ్చిందండి కాపు.
ఇంకో ఇక్కడ నుంచి ఉంది, కింది నుంచి.
హ్మ్. ఇది నాటు వెరైటీ అండి? హైబ్రిడ్‌దా?
నాటే అండి.
నాటుదేనా? ఆహా!
కాత ఇక్కడ దాకా ఉంది.
ఓకే. ఈ హండ్రెడ్ రూపీస్ టబ్‌లో పెట్టారు.
అవును, పెద్ద టబ్లో పెట్టాను.
అందుకనే మనం ఎంత దానికి ఎంత స్పేస్ ఇస్తే మొక్క అంత చక్కగా పెరుగుతుంది.
<laughs> అంతే అంతే. అవును.
అది మనం మట్టిలో పెట్టామా, కుండీలలో పెట్టామా అనేది కాదు ముఖ్యం.
అదే టమాటాలు కూడా ఎక్కువే పెట్టాయండి, మనకి ఎక్కువ టమాటాలు బాగానే అవసరం కదా.
మనం వాటికిచ్చే బలాన్ని బట్టి. ఆ! అవునండి. ఇక్కడంతా తోటకూర కూడా హండ్రెడ్ రూపీస్ టబ్‌లో పెట్టారు. ఈ వంగ చెట్టు
ఈ వంగ చెట్టు సారా వంకాయ అండి, ఇది పొడుగు వస్తుంది, కొంచెం బాగా కాసిందండి, అయిపోయింది.
ఆ! ఆహా! హ్మ్.
అందుకే చాలా వరకు కట్ చేశాను, మళ్ళీ కొత్త చిగురు బాగా వస్తుందని.
హుహు. ఆహా! అవునా!
చాలా చెట్టు సగం సగం చెట్టు కట్ చేశాను.
ప్రూన్ చేస్తే మళ్ళీ చాలా పెద్ద డ్రమ్ ఇచ్చారు <chuckles> దీనికి.
పెద్ద టబ్బులు ఇచ్చాను
ఆ! ఇవి హండ్రెడ్ రిప్ హండ్రెడ్ లీటర్స్ ఆ!
కాదండి, పెద్ద డ్రమ్ములు తెచ్చి సగానికి కోసాను.
అవేనా అండి? ఆ! డ్రమ్ములు. సగం కోసారు. ఆహా! ఇంకిక్కడ కూడా ఉన్నాయి టమాటా. మల్లె చెట్లు.
మల్లె చెట్లు అటు పెట్టేశాను.
హ్మ్. ఇదంతా మల్లె పెట్టారు.
ఇటు వెనక గ్రో బ్యాగ్స్ ఏమో మిర్చి పెట్టాను.
ఏంటండి? హుహు. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అన్ని మల్లెలు పెట్టేశారు వరుసగా.
ఒక ఐదు కుండీలు పెట్టాను.
ఆ! ఈ పైకి మెట్లా అండి?
పైన అన్ని ఫ్రూట్స్ ఉన్నాయండి, ఫ్రూట్స్ మొక్కలు.
పైకి ఎక్కడానికి. ఆహా! ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయా? అదే అందుకే చూద్దాం అవి కూడా.
అది సార వంకాయలండి, పెద్దగా అయితాయి.
ఆహా! చారంటే ఇలా వస్తుందా?
పెద్దగా వస్తాయి, పొడవు ఎక్కువ ఉంటాయి.
ఆహా! హ్మ్. Green colour.
Green colour ఉంటాయి, పర్పుల్ కలర్.
అవునా? ఆ!
చూడండి చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయి.
చిక్కుడు కూడా వస్తుంది. ఇక్కడ ఆ! చిక్కుడుందండి. ఇది ఆల్ టైమ్ చిక్కుడా అండి?
అది అప్పుడు పెట్టినయే ఇప్పుడు పెరుగుతున్నాయండి.
ఆహా! ఇందులో పుదీనా బా పెట్టారు.
పుదీనా ఉంది.
ఆ! ఇక్కడ ఇవి ఉన్నాయి. ఇవి పనసా అండి?
పనస అండి.
పనసేనా? గింజలు వేశారా?
గింజలు వేసా.
ఆ! అదే చాలా బాగా పెరుగుతాయండి గింజలతోటి కూడా.
అదే.
పుదీనా అయితే చాలా ఫ్రెష్‌గా చాలా బావుందండి. ఈ చిక్కుడు పాదు ఎప్పుడు పెట్టారండి?
చిక్కుడు, ఆ చిక్కుడు వింటర్లో పెట్టా అండి, ఇప్పుడు వస్తుంది పూత.
కాయలున్నాయి. ఆహా! అవునా?
ఎండాకాలం అంతా రాలేదు, ఇప్పుడు ఖాతా పూత ఇప్పుడు వస్తుందండి.
ఆహా!
ఇంక ఈసారి పెట్టలే నేను ఇంకా.
అవునండి. ఆ! ఎందులో పెట్టారండి?
ఇదిగో ఈ మడిలో పెట్టాను.
మడిలో పెట్టారా? ఆహా!
ఇదంతా మడి ఉంది కదా, ఈ మడిలో పెట్టాను.
హ్మ్. అదండి. మడి బావుందండి. ఇక్కడి నుంచి ఇక్కడికి పదిహేను అడుగులు ఉంటుందా అండి?
ఉంటది కావచ్చు. ఇంక ఇదంతా వంగ చెట్లే అండి మొత్తం.
హ్మ్. మొత్తం వంగే ఇదంతా మడిలో మొత్తం.
ఎంత పెద్ద ఏరియా చూడండి, వృక్షాలు అయిపోయింది, వృక్షాలు అయిపోయింది.
ఆ! వృక్షాలే. మొత్తం అన్ని మడిలో. ఈ మడి ఎంతండి దీని వెడల్పు?
ఇది ఏమండి వెడల్పు ఎంత ఉంటుందో, హాఫ్ హాఫ్ మీటర్ ఉండదా?
మొత్తం ఒక ఒకటిన్నర. ఆ? ఆహా! ఆ, ఒకటిన్నర అడుగు ఉంటుందా వెడల్పు?
ఉంటుంది.
పొడవైతే బాగానే ఒక ఇరవై అడుగులు ఉండొచ్చు. పదిహేను పదిహేను అడుగుల నుంచి ఇరవై దాకా ఉండొచ్చేమో. కానీ చాలా బాగా పెట్టారండి. ఇవన్నీ పడిపోకుండా తాళ్ళు కూడా హ్మ్.
పెట్టాను, తాళ్ళతో పెట్టాను.
తాళ్ళు పెట్టి మంచిగా సపోర్ట్ ఇచ్చారు. దీనికే అల్లుకుంది ఇదంతా కూడా. ఇక్కడ కూడా వంకాయ, వంగ.
ఇవేమో బ్రింజాలు, ఈ కలర్ బ్రింజాలండి ఈ లైన్ అంతా.
ఆ! బావుంది. ఆ! ఇటు కూడా మడి.
మడి, ఇదంతా కూడా మడి.
ఇదంతా కూడా.
ఇందులో ఒకటి ఇప్పుడు కొత్తగా పెట్టాను, సొరకాయ చెట్టుది.
ఆహా!
ఇది ఇప్పుడు కొత్తగా బాగా వస్తుందని ఇందులో పెట్టాను.
మడిలో అయితే బాగొస్తాయి. ఆ!
నేనైతే అండి కిచెన్ వేస్ట్ ఇట్లా పెట్టుకుంటా అండి చెట్టు మొదట్లలో.
వంకాయలు కూడా బావున్నాయి. ఆ! ఆ! ఓకే. ఇలా అయితే ఇంకా ఇందులోంచి ఆ!
రసం అది పీల్చుకుంటా ఉంటుంది చెట్టు, కంపోస్ట్ అవుతున్న కొద్దీ
వస్తది కాబట్టి అంత ఆ! కంపోస్ట్ అవుతది. దానికి అట్లాగే లిక్విడ్ అందుతది.
అదే లిక్విడ్ అందుతుంది.
హ్మ్. వంగ చాలా పెట్టారు.
నేను అనుకోకుండా నారు కొనుక్కొచ్చామండి, అది ఇంకా అన్నీ అట్లనే నాటుకున్నాం.
హుహు. ఇక్కడ వింక ఓహ్!
ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది చూడండి.
బీర బీర ఎప్పుడు పెట్టారండి?
బీర ఈసారిదే అండి.
ఆ! ఇప్పుడేనా స్టార్టింగు? ఇదే ఫస్టా?
ఇప్పుడు ఇదే ఫస్ట్ కాయ, ఇప్పుడే పూత వస్తుంది.
ఆహా! ఫస్ట్ కాయ. ఆ! ఓకే.
ఇదే వర్షం వస్తే.
హ్మ్. ఇంకా ఇటు కూడా ఒక మడి ఉందండి.
ఆ! ఇటొక మడి ఉందండి.
మడిలో అన్నీ కూడా ఇటు అటు ఎదురు ఇటు త్రీ సైడ్స్ కూడా మడులు మడులు కట్టించారు.
హ్మ్. హ్మ్. ఇక్కడ మూడు మడులు పెట్టిచ్చానండి. ఇక్కడ మూడులు కట్టి మూడు కట్టిచ్చాను.
హ్మ్. హ్మ్. ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ పెట్టారా? ఇందులో పెట్టారా సొరపాదు?
ఆ! సొరపాది ఇందులో పెట్టా అండి.
ఆహా!
దీని మొదలు చూడండి ఎంతలా ఉందో.
అదండి. అబ్బా!
<chuckles> ఆ!
ఆ! గుప్పెడంత మొదలైందిగా.
<chuckles> అదే.
చాలా బాగా అయింది మొదలు.
ఒక ముప్పై కాయల దాకా వచ్చిందండి.
ఆ! ఇప్పుడు దాకా.
ఈ ఆ! ఈ ఈ మంత్‌లో ముప్పై కాయలు కాసిందండి దాదాపు.
ఆ! ఈ మంత్‌లోనే. అబ్బో! గ్రేట్ అండి. ఆ! ఇవి చామంతులు పెట్టారిక్కడ.
మళ్ళీ ఇదిగో ఆ!
ఆ! ఇంకా సీ కలర్ కూడా బావుందండి.
హ్మ్.
హ్మ్. బావుంది. ఇక్కడ కాకరపాదు పెట్టారు.
ఆ!
ఇప్పుడే స్టార్టింగ్.
కాకర ఆ! స్టార్టింగ్. ఇంక ఇవన్నీ ఇప్పుడు పెట్టానండి కొత్తగా.
ఆహా!
ఇవన్నీ పైకెక్కిద్దామని.
ఆ!
పైకి పాకిద్దామని.
ఇది బీరా అండి?
ఆ! బీర, బీర.
బీరే కదా! ఇది బీరే.
హ్మ్. బీర.
హ్మ్. ఇక్కడ నెట్ కూడా బాగా అరలడానికి బాగా పెట్టారు.
ఆ! అది సోలార్‌కి అంటుకుంటుందండి తీగలు పోయి.
ఆ!
దానికి పాకుతాయని నెట్ పెట్టి.
అందుకని. ఓకే. ఆ!
అయినా దాంట్లోకెళ్ళి ఎళ్ళిపోతున్నాయి.
హ్మ్. దీంట్లోంచి కూడా వెళ్తాయి.
ఆ! దాంట్లో నుంచి కూడా ఎళ్ళిపోతాయి.
అవునండి. ఆ! వెళ్తాయి.
హ్మ్.
టమాటా పూతొస్తుంది.
ఆ! టమాటా పూతొచ్చిందండి. ఇక్కడ కూడా సొరపాదు పెట్టాను.
ఆ! కుండీలోనే పెట్టారు ఇది.
ఆ! కుండీలో పెట్టానండి.
ఆ! మీరు మడి ఎలా నింపారు చెప్పండి ఒకసారి?
మడి అండి?
ఆ!
మడిలో మట్టిలో మట్టిని మట్టి మన నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నా అండి.
ఆ!
ట్రాక్టర్‌లో నాలుగు ట్రాక్టర్లు పట్టింది నాకు ఈ మడులు నింపడానికి.
ఓకే. ఆ!
ఆహ్, దాంట్లో ఇప్పుడు గేదెల ఎరువు, హ్మ్. కోకోపీటు, తర్వాత ఇసుక ఇవి కలిపి నేను ఎత్తేసాను.
హ్మ్.
మొత్తం పోసాను.
హుహు. లేయర్‌గా వేసారా? మొత్తం కలిపి వేసారా?
కలిపానండి. కలిపాను.
కలిపేసేసారు.
మొత్తం కలిపేసే నింపాను.
ఆ! ఆహా!
ఆ!
ఓకే.
అంతే అండి.
నాలుగు ట్రాక్టర్లు పోయించారు మొత్తానికి అంతా.
మొత్తం నాలుగు పట్టిందండి ఇన్ని కుండీలకి.
ఆ! ఆహా!
ఆ! పైన గూడా ఇట్లాంటిదుందొకటి.
ఆహా! పైన గూడా మడి గు మడి ఉంది.
హ్మ్. పైన గూడా ఉంది. ఆ! పైన పెద్ద డ్రమ్ములున్నాయండి.
ఆహా! ఆహాహా!
వాటిలల్లో పండ్ల మొక్కలు పెట్టాను కదా!
ఓకే. ఇవి ఇదేంటండి?
కనకాంబరం అండి. అది ఒకటి ఇది అడీనియం పెట్టా.
కనకాంబరం. ఓకే. ఇందులో ఎడీనియం పెట్టారు. నాటారా కొమ్మలు?
నిన్ననే, నిన్ననే అడీనియం పెట్టా కొమ్మ.
ఆహా! ఓకే. ఇందులో రోజ్ పెట్టారు.
హ్మ్.
ఇంకా చామంతులు. ఇక్కడ గులాబీలు. ఇవి గుత్తి గులాబీ అంటారు కదండీ!
హ్మ్. హ్మ్.
ఇక్కడ గులాబీలున్నాయి. మిర్చి. ఇదేం ప్లాంట్ అండి ఇది?
అది క్రోటనే అండి.
క్రోటనే ఇది కూడా. ఇది కూడా చాలా బావుందండి.
యెల్లోయిష్‌గొస్తది మొత్తం. ఆ! యెల్లో ఆ!
మొత్తం యెల్లోగా వస్తుందా?
యెల్లో వస్తది.
ఆహా!
బాగుంది కలర్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది లైట్గా కలరు, ఈ కలర్ చాలా బాగుందండి. ఇందులో నేను డార్క్ చూసాను, చాలా బాగుంది ఇది కూడా.
వర్షం సౌండ్ వినిపిస్తుందా అండి? ఈ వర్షం అయితే కురుస్తూనే ఉంది. ఈ రోజేనట పెద్ద వర్షం అయితే ఖమ్మంలో కురియడం. వర్షాకాలం మొదలైన దగ్గర నుంచి చాలా పెద్ద వాన అయితే పడింది. ఈ వానలోనే గార్డెన్ అంతా కూడా షూట్ చేయడం జరిగింది. ఈ ఒక్క గార్డెన్ చూస్తే చాలండి, గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి చాలా రకరకాల ఐడియాస్ అయితే వస్తాయి అని అనుకుంటున్నాను. ప్లేస్ అనేది ఎక్కడా వేస్ట్ కాకుండా చాలా నీట్గా ఉంది, అందంగా ఉంది. అలాగే కోతులు రాకుండా అంతా కూడా ప్రొటెక్షన్ అయితే చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ పందిరి కూడా ఈ కొబ్బరి తాళ్ళతోటి అర్లించారండి. ఈ కొబ్బరి తాళ్ళు అయితే మనకి హీటు ఉన్నప్పుడు కూడా ఈ తీగ జాతులు పాడవకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇదంతా సోలారు సోలార్ వైరింగ్ చేశారు. చుట్టూ ఇంటి చుట్టూ సైడ్కి చూడండి మొత్తం ఇది వచ్చిందనమాట. దీనివల్ల కోతులు అటాక్ చేయకుండా ఈ గార్డెన్లోకి రాకుండా వాటికి ఈ ప్రొటెక్షన్ అయితే ఏర్పాటు చేశారు. ఇది కూడా బాగుంది. కోతులు బాధ ఎక్కువైంది కదండి ఇప్పుడైతే. గార్డెన్ పెంచుకునే వాళ్ళందరికీ కోతులు వచ్చి తినేయడము, పీకేయడం, పాడు చేయడం బాగా చేస్తున్నాయి.
ఇక్కడ కూడా పాలకూర, మిర్చి, గులాబీలు, దాన్ని రెయిన్ వాటర్ ఇక్కడ కలెక్ట్ చేస్తున్నారు. ఈ రెయిన్ వాటర్ మొక్కలకి చాలా బాగా పనిచేస్తాయండి. ఎవరైనా కానీ అవకాశం ఉంటే ఇలా రెయిన్ వాటర్ కలెక్ట్ చేసుకోవడం చాలా మంచిది, చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంక ఇక్కడ సన్నజాజి పాదు పెట్టారు, పైకి అరలిస్తున్నారు. ఇది పైకి తీగలు వెళ్తున్నాయి పైకి, ఇలాగా సపోర్ట్ ఇచ్చారు ఇక్కడ. వర్షం అయితే బాగా వస్తుంది. వర్షంలో గార్డెనింగ్ వీడియో చేస్తున్నా నేను. నేను బయలుదేరినప్పుడు వర్షం లేదండి, వచ్చాక ఇప్పుడు స్టార్ట్ చేశాక వర్షం వస్తుంది. మీరు ఎలా చేస్తారు వీడియో అనుకుందో ఏమో మరి. ఇక్కడ చాలా బాగున్నాయి ఈ లీవ్స్ కూడా కుండీలో చాలా హెల్దీగా పెరుగుతున్నాయి మొక్కలు. ఇదైతే విరజాజి అండి, ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇంకా కొన్ని రకాల మొక్కలు అయితే ఇది శనగ అనుకుంటా, వేరుశెనగలా ఉంది ప్లాంట్. ఇంకా ఇక్కడ కూడా గ్రో బ్యాగ్స్ పెట్టారు, గ్రో బ్యాగ్స్లో మొక్కలు పెట్టారు ఇక్కడ. మీకు ఇక్కడ ఊయల సెటప్ కూడా ఉంది, రిలాక్స్ అవ్వడానికి గార్డెన్లో చక్కగా ఊయల ఏర్పాటు చేశారు చూడండి.
ఇక ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇలా ఉందన్నమాట. ఇటొక మడి వచ్చింది, మళ్ళీ ఇటొక ఇక్కడ కుండీలు ఏర్పాటు చేసి అన్ని ఫ్లవర్ ప్లాంట్స్, అన్ని షో ప్లాంట్స్ ఇలా అన్నీ పెట్టారనమాట. ఇవైతే చూస్తుంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లాగే అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంది టూ కలర్స్లో. ఆ కాడ కూడా చాలా అందంగా ఉందండి ఫ్లవర్స్ అయితే.
ఇక్కడ మీరు చూస్తున్నది లిఫ్ట్ వెనకాల ఉన్నటువంటి గోడ అండి. ఆ గోడ కూడా ఇలా మడి అనేది బార్కి కట్టారు. మళ్ళీ అటు నుంచి సైడ్కి ఒక మడి ఉంది, అది కూడా చాలా పెద్ద మడి వచ్చింది. ఇక అక్కడక్కడ ఈ పూల మొక్కలు అయితే చాలా అందంగా ఉన్నాయి గార్డెన్లో. రకరకాల మందారాలు అన్నీ కూడా వెరైటీగా ఉన్నాయి. పెద్ద పెద్ద పూలు పూస్తున్నాయి చూడండి. ఇంకా ఇక్కడ నుంచి చివరి వరకు ఇంకొక మడి ఏర్పాటు చేశారు.
ఉన్న తక్కువ ప్లేస్లోనే చాలా బాగా అరేంజ్ చేశారండి. ఇన్ని మొక్కలు పెట్టొచ్చని ఇప్పుడే చూస్తున్నా నేను. మీ గార్డెన్ అయితే చాలా బాగుందండి. బాగుంది.
వైట్ ఉంది.
పైన కూడా బీర పిందెలు పడ్డాయి చూసారా?
హ్మ్.
పైన అదిగోండి తీగ అటు వస్తుందిగా, అది మడిలోనే ఉందండి అటువైపు.
హ్మ్. ఆ! కాయ పడింది. కాయ పడింది. ఆ! అది బ్లాక్ టబ్‌లో ఉంది.
అటు ఆహా బ్లాక్ బ్లాక్ టబ్లో ఉంచి పెట్టారా?
హ్మ్. ఆ!
ఓకే. పైన కూడా తీగలు కట్టారుగా దీనిపైన మళ్ళీ.
ఆ! అది షేడ్ నెట్ ఏసాం కదండీ!
ఆహా, దానికోసం పెట్టారా?
దానికోసం కట్టాము. అది అది పోయి దానికి పాకుతుంది.
షేడ్ నెట్ తీసేసారు ఇప్పుడు అంతా కూడా మొత్తం.
అప్పుడు గాలి దుమ్ము వచ్చినప్పుడు మొత్తం చిరిగిపోయిందండి.
ఈ మధ్య వచ్చిందా ఇప్పుడు?
అప్పుడు ఫస్ట్ గాలి దుమ్ము వచ్చింది కదా!
ఆహా
అప్పుడు బాగా చిరిగిపోయింది.
ఆహా.
ఇంకప్పుడు తీసేసాం.
పైనుంచి చూస్తూ ఉంటే ఇలా అయితే కనిపిస్తుందండి. ఇక్కడంతా కూడా చిక్కుడు పాదు బాగా పూతొచ్చింది, కాయలు కూడా ఉన్నాయి. చాలా బాగా నిండా పూతొచ్చేసిందండి. ఇది ఆల్ టైమ్ చిక్కుడు. ఇక మొత్తం అంతా కూడా ఇలా ఉంది గార్డెన్ అంతా కూడా పైనుంచి చూస్తుంటే.
నెక్స్ట్ వీడియోలో పైన ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ చూపిస్తానండి. అలాగే కింద ఉన్న గార్డెన్ అంతా కూడా చూద్దాము. అక్కడ కూడా చాలా ఫ్రూట్ ప్లాంట్స్, రకరకాల ఫ్లవర్ ప్లాంట్స్ అవన్నీ కూడా పెట్టారు. అవన్నీ కూడా చూద్దాము. ఇలా మడులు ఏర్పాటు చేసుకోవడం వల్ల హార్వెస్ట్లు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇక్కడ ఒక హార్వెస్ట్ చూస్తూ మాట్లాడుకుందాము. ఇక దయావతి గారి గార్డెన్లో అయితే హార్వెస్ట్లకి కొదవే లేదండి. హార్వెస్ట్లు అయితే చాలా బాగా తీస్తున్నారు. రోజు చాలా హార్వెస్ట్లు అయితే చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా మాకు గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటారు, సిటీజీ గ్రూప్లో. ఇక్కడ చూస్తున్నారా, కాకరపాదు పెద్ద తీగ ఏం సాగలేదండి, ఉన్నది ఆ కొంచెమే. ఆ నాలుగు తీగలకి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. ఇంకా పిందెలు ఉన్నాయి, కాయలు చాలా బాగా వచ్చింది. కాపు అయితే సైజు కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇలా మడులు ప్లేస్ ఉన్న వాళ్ళు ఇలా మడులు కట్టుకోవడం వల్ల మంచి ఈల్డింగ్ అయితే తీసుకోవచ్చు. దయావతి గారు హార్వెస్ట్లు అన్నీ కూడా నేను పిక్స్ పెడతాను, ఒకసారి చూడండి, మీకు ఎంత బాగా వచ్చాయో తెలుస్తుంది. హార్వెస్ట్లు అయితే చాలా బాగా హార్వెస్ట్లు చేసుకోవచ్చు. అలాగే ఫ్లవర్ ప్లాంట్స్ కూడా చాలా బాగా పూసాయి, అవి కూడా చూసేయండి ఒకసారి. ఇంత మంచి గార్డెన్ చూపించిన దయావతి గారికి మన Peratilo Paradise ఛానల్ తరఫున ధన్యవాదాలండి. ఇక మిగతా హార్వెస్ట్లన్నీ కూడా చూసేయండి సరదాగా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. అలాగే మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. గార్డెన్ అనేది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, మనసుకి ఆహ్లాదంగా కూడా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా. మనం ఆర్గానిక్గా ఫుడ్ అనేది మన పెరట్లో మనం పండించుకొని మన టెర్రస్ పైన ఖాళీ ప్రదేశాన్ని ఇలా వినియోగించుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండొచ్చు. రసాయనాల బారి నుంచి కొంచెమైనా తప్పించుకోవచ్చు. మీరు ఇప్పటి వరకు ఈ గార్డెన్ అనేది స్టార్ట్ చేయకపోతే తప్పకుండా గార్డెన్ అనేది స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతేనండి. మరి మిగతా పండ్ల మొక్కల వీడియో ఉంది కదా టెర్రస్ పైన, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మరి అది చూడాలంటే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఉన్నట్లయితే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే వీడియో చూడగలుగుతారు. Thank you for watching అండి. Happy gardening. Bye bye.